జాబ్ అప్డేట్స్తో పాటు ఈ రోజు నుంచి మన ఛానల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన reasoning, అర్థమెటిక్ ప్రతి ఒక్కటి కూడా క్లాసెస్ వైజ్ అయితే మన వీడియో మన ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి.
ఈజీ అండ్ సింపుల్ ట్రిక్స్తో మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది, ప్రతి ఎగ్జామినేషన్కి కూడా యూజ్ అవుతుంది అనమాట.
ఈరోజు మన క్లాస్లో టాపిక్ వచ్చేసరికి ఆల్ఫాబెట్ టెస్ట్ అనమాట. నేను ప్రతి ఒక్కటి కూడా ఈజీగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఆల్ఫాబెట్ టెస్ట్లో మనకి కొన్ని క్వశ్చన్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి how many pairs of letters are there in the given words which has many letters between them in the word as in the alphabet. ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాలండి. సో ఫస్ట్ దాని క్వశ్చన్ మీనింగ్ తెలుసుకుంటే మనకి ఇచ్చిన క్వశ్చన్కి ఈజీగా ఆన్సర్ అన్నది వచ్చేస్తుంది అనమాట. సో ఇచ్చిన క్వశ్చన్ వచ్చేసరికి ఒక వర్డ్ ఇచ్చాడు కదండి, ఆ వర్డ్లో ఎన్ని పేర్స్ ఉన్నాయి అంటే బియుసికేఈటి ఉంది కదా. సో దానికి ఆల్ఫాబెటికల్ సిరీస్ మనకు తెలుసు. అంటే బీతో ఎన్ని పేర్స్ ఉన్నాయో యూతో ఎన్ని పేర్స్ ఉన్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేసుకోవాలి. సో అలా చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడున్న లెటర్కి నెంబర్ సిరీస్ ఇచ్చుకోవాలి. అంటే బి యొక్క పొజిషన్ సెకండ్ పొజిషన్. సో ఇది తెలుసు కదా, ఏకి వన్, బికి టూ, అలాగే సికి త్రీ ఇలా ఉంటాయి కదా. సో బి యొక్క పొజిషన్ వచ్చేసరికి టూ అనమాట. బి యొక్క పొజిషన్ వచ్చేసరికి టూ. ఫస్ట్ ఇచ్చిన లెటర్కి పొజిషన్స్ అయితే వేసేసుకుంటే తర్వాత మనకి ఎన్ని పేర్స్ ఉన్నాయో చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ you యొక్క పొజిషన్ వచ్చేసరికి యూ యొక్క పొజిషన్ వచ్చేసరికి ట్వంటీ వన్ అండి. అలాగే సి యొక్క position three, next K position వచ్చేసరికి లెవెన్, ఈ పొజిషన్ వచ్చేసరికి ఫైవ్, అలాగే టీ ట్వంటీ ప్లేస్లో ఉంటుంది. టీ యొక్క పొజిషన్ ట్వంటీ. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పాయింట్ గుర్తు చేసుకోండి. సో బీతో ఇన్ని లెటర్స్ని కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ప్రతి లెటర్తో చెక్ చేసుకోవాలి పేరుందా లేదా. సో అసలు పేరు అంటే ఏంటి అనుకుంటారు. So first of all check చేద్దాం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో బీకి యూ చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేసుకోవాలంటే ఇక్కడున్న ఫస్ట్ స్మాల్ నెంబర్కి అంటే చూడండి టూ ప్లస్ వన్ అంటే త్రీ కదా. ఇక్కడ మనం చూసుకునే టూ నెంబర్స్లో స్మాల్ నెంబర్కి ప్లస్ వన్ యాడ్ చేసుకోవాలన్నమాట first of all. Next second number big నెంబర్తో మైనస్ చేసుకోవాలి. So twenty one minus three, so twenty one minus three eighteen అనమాట. సో ఇక్కడ చూడండి బీకి యూకి మనకి ఎయిటీన్ వచ్చింది డిఫరెన్స్. సో మధ్యలో మరి ఎయిటీన్ లెటర్స్ ఉన్నాయా? లేవు. సో దీనికి దీనికి ఎటువంటి లెటర్స్ లేవు. నెక్స్ట్ బీకి సికి చూద్దాం. సో బీకి సికి చూసుకుంటే బీ వచ్చేసరికి టూ. నేను చెప్పాను స్మాల్ నెంబర్కి ప్లస్ వన్ యాడ్ చేసుకుని బిగ్ నెంబర్తో మైనస్ చేయాలి. బీ సి కదా. సో టూ ప్లస్ వన్ అంటే three, three minus three zero వచ్చింది. ఇక్కడ జీరో లెటర్స్ ఉన్నాయా? వన్ లెటర్ ఉంది కదా. సో దీనికి దీనికి పేరు లేదు. నెక్స్ట్ బీకి కేకి చూసుకోవాలి. సో బీ యొక్క వాల్యూ వచ్చేసరికి టూ.
స్మాల్ నెంబర్కి వన్ యాడ్ చేయాలన్నాను కదా. So two plus one three, three minus eleven. So three minus eleven ఎంత? ఎయిట్. సో ఎయిట్ లెటర్స్ ఉండాలి, బట్ ఇక్కడ మనకి టూ లెటర్స్ ఉన్నాయి. సో ఇది పేరు కాదు. నెక్స్ట్ బీకి ఈకి చూద్దాం. టూకి ప్లస్ వన్ యాడ్ చేస్తే three, three minus five sorry five minus three two, టూవే ఉండాలి. కానీ ఇక్కడ మనకి త్రీ లెటర్స్ ఉన్నాయి డిఫరెన్స్, అవునా? సో అది పేరు కాదు. నెక్స్ట్ బి టీకి చూసుకోవాలంటే three minus twenty, twenty minus three seventeen. So దీనికి బీకి ఎటువంటి పేరు లేదనమాట. బీకి అన్ని లెటర్స్ ఇక్కడ ఇచ్చిన లెటర్స్ అన్నిటితో చెక్ చేసుకున్నాం, బట్ పేరు అన్నది మనకి కరెక్ట్ అవ్వలేదు, పేరు అన్నది కలవలేదన్నమాట. సో నెక్స్ట్ యూతో చెక్ చేసుకుందాం. యూకి సికి మధ్యలో ఏముండదు కాబట్టి ఏమీ లేదు, వదిలేయండి. నెక్స్ట్ యూకి సికి చెక్ చేసుకోవాలి. ట్వంటీ వన్ లెవెన్ ఉంది, లెవెన్కి వన్ కలుపుకోవాలి, స్మాల్ నెంబర్కి వన్ కలపాలన్నాను కదా, twelve. Twenty one minus twelve. So యూకి కేకి check చేసుకోవాలి కదా, ఇక్కడ ట్వంటీ వన్ ఉంది, ట్వంటీ వన్ లెవెన్, లెవెన్కి ప్లస్ వన్ కలపాలంటే స్మాల్ నెంబర్కి వన్ కలపాలన్నాను కదా. సో ఇక్కడ చూసుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా బిగ్ నెంబర్స్ వచ్చినప్పుడు సో మైనస్ చేసుకుంటే మనకి నైన్ ఎయిట్ సెవెన్ అలా వస్తుంది కదా, కానీ మిడిల్లో మనకి వన్ లెటర్ ఉంది. సో ఇలాంటి బిగ్ నెంబర్ వచ్చినప్పుడు మనకి తెలిసిపోతుంది, మనం మైనస్ చేసి ప్లస్ చేసి మైనస్ చేసేదానికన్నా మనకి డైరెక్ట్గా తెలిసిపోతుంది. ఇక్కడ ట్వంటీ వన్ ఉంది, లెవెన్ ఉందంటే మనకి ఏ ఎయిటో నైనో వస్తుంది. సో మిడిల్లో మాకు వన్నే ఉంది, వన్ లెటర్ ఉంది, అంటే వన్ రావాలి. సో వన్ వచ్చే ఛాన్స్ అసలు లేదనమాట. సో చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ టూ రావాలి కదా, సో you కేకి చెక్ చేసుకుందాం. So twenty one minus six చేయాలి. ఇక్కడ మనకి చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో చెక్ చేసుకోవాలి అసలే. ఇక్కడ చూడండి ట్వంటీ వన్ ట్వంటీ దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా, చూడండి twenty one, so twenty one zero, so zero ఉన్నాయి. ఇక్కడ మనకి త్రీ లెటర్స్ ఉన్నాయి కదా. సో you కూడా ఎటువంటి పేర్స్ లేవు. నెక్స్ట్ సికి చెక్ చేసుకుందాం. సో చూడండి సికి అండ్ ఈకి చెక్ చేసుకుంటే స్మాల్ నెంబర్కి ప్లస్ వన్ యాడ్ చేస్తే ఫోర్, నెక్స్ట్ ఈకి five, so five minus four one. So ఇక్కడ చూడండి వన్ వచ్చింది, మనకి వన్ లెటర్ ఉంది, అవునా? సో సిఈ ఒక పేరు వచ్చింది. సో నెక్స్ట్ చెక్ చేద్దాం. సి ట్వంటీ, ఇక్కడ కూడా చూడండి డిఫరెన్స్ ఎక్కువ వచ్చింది. ఇంకా సితో కూడా మన చెక్కింగ్ అయిపోయింది. నెక్స్ట్ కేతో, నెక్స్ట్ కే టీకి ఇక్కడ చూడండి డిఫరెన్స్ ఎక్కువ ఉంది, twenty twelve, twenty minus twelve అంటే ఎయిట్. ఇక్కడ ఎయిట్ ఎయిట్ లెటర్స్ లేవు కదా మనకి, only one digit one letter మాత్రమే ఉంది. సో వన్ లెటర్ వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి ఇది కూడా మనం డైరెక్ట్గా చెక్ చేసుకోవాల్సిన లేదు. ఇంకా కేతో కూడా ఫినిష్ అయిపోయింది.
Next E T. So five twenty కదా, ట్వంటీ మైనస్ సిక్స్ అంటే బోల్డ్ డిఫరెన్స్ ఉంది. సో దానికి పేరు ఉండదు. ఇంకా ఫైనల్గా అన్నీ చూసుకుంటే మనకి వన్ పేరు మాత్రమే వచ్చింది. సో వన్ అనే ఆప్షన్ ఏలో ఉంది. సో ఏ is answer. ఇంకా నెక్స్ట్ చూడండి బిఆర్ఐజిహెచ్టిఈఆర్ అనమాట.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇచ్చిన వర్డ్కి పొజిషన్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. సో మీరు ఎప్పుడు చెక్ చేసుకోవాలన్నా మనం డైరెక్ట్గా చెక్ చేసుకోవడానికి అవ్వదన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పొజిషన్స్ వేసుకుంటే ఈజీగా చెక్ చేసుకోవడానికి ఉంటుంది. సో బి ఏ పొజిషన్లో ఉంటుందో మనకి డైరెక్ట్గా ఐడియా వచ్చేయాలన్నమాట. సో బి యొక్క పొజిషన్ వచ్చేసరికి టూ, అలాగే R position eighteen, I position nine, G value వచ్చేసరికి seven, H value eight, T value twenty, E value five, R value eighteen. So ఇప్పుడు డిఫరెన్స్ చూసుకుందాం. టూకి ఎయిటీన్కి డిఫరెన్స్ చాలా ఉంటుంది కదా. సో మనకి జీరో రావాలి, సో జీరో వచ్చే ఛాన్స్ లేదు. నెక్స్ట్ టూ నైన్ అంటే స్మాల్ నెంబర్కి వన్ యాడ్ చేసుకోవాలి, నైన్ మైనస్ త్రీ అంటే సిక్స్, సిక్స్ లెటర్స్ ఉన్నాయా మనకు మిడిల్లో? ఓన్లీ వన్ లెటర్ మాత్రమే వచ్చింది. బై ఛాన్స్ మనకి వన్ అని వచ్చింది అనుకోండి వాల్యూ, సో మనకి డిఫరెన్స్ వన్ అంటే వన్ లెటర్ ఉంది కదా. సో దా బీకి ఐకి వాల్యూ ఉన్నట్టు, అంటే పేరు ఉన్నట్టు, బిఐ ఒక పేరు అయినట్టు. బట్ ఇక్కడ మనకి ఎలా వచ్చింది, సిక్స్ వచ్చింది. సో దానికి ఎటువంటి పేరు లేదు. నెక్స్ట్ లెటర్తో చెక్ చేసుకోవాలి. అలా నెక్స్ట్ లెటర్లో లెటర్తో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి టూకి అలాగే ఎయిట్కి, టూకి వన్ కలుపుతున్నాము త్రీ అవుతుంది. ఎయిట్ మైనస్ త్రీ అంటే ఫైవ్. మనకి మిడిల్లో ఫైవ్ లెటర్స్ ఉన్నాయా, త్రీయే ఉన్నాయి. ఒకవేళ త్రీ వస్తే దానికి పేరు ఉంటుంది. సో లేదు కాబట్టి నెక్స్ట్ లెటర్ యొక్క పొజిషన్స్ని డిఫరెన్స్ చెక్ చేసుకోవాలి. టూ ట్వంటీ అంటే టూకి వన్ కలిపితే three, twenty minus three seventeen వస్తుంది. సెవెంటీన్ లెటర్స్ ఉన్నాయి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది, సో పెద్ద నెంబరు చిన్ని స్మాల్ నెంబర్ ఉందనుకోండి, అక్కడ మనకి పేరు రాదు అని అర్థం అనమాట. సో కొంచెం కొంచెం దగ్గర దగ్గరగా ఉన్న నెంబర్స్కి చెక్ చేసుకుంటే సరిపోతుంది. టూకి ఫైవ్కి ఇక్కడ చూడండి కొంచెం దగ్గరగా ఉన్నాయి కాబట్టి చెక్ చేసుకోండి. ఇక్కడ రాదు బట్ చెక్ చేసుకోవడం మంచిది. టూ ఎయిటీన్ అంటే మనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో దానికి ఎటువంటి పేరు రాదు. ఇంకా బీతో చెకింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ దాన్ని క్యాన్సిల్ చేసేసుకుని నెక్స్ట్ ఆర్తో చెక్ చేసుకుందాం. ఆర్కి నైన్కి చెక్ చేసుకుంటే సో ఎయిటీన్ మైనస్ టెన్ అంటే మనకి నైన్ వస్తుంది. సో దాంతోనే అవ్వట్లేదు. ఎయిటీన్ మైనస్ ఎయిట్ టెన్ వస్తుంది. మనకి మిడిల్లో ఒక లెటర్ మాత్రమే ఉంది. అలా ఇచ్చిన లెటర్స్ అన్నిటితో కూడా మనం చెక్ చేసుకోవాలి. సో అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని యొక్క పొజిషన్స్ వేసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. నెక్స్ట్ చూడండి ఆర్హెచ్ అంటే ఎయిటీన్ మైనస్ నైన్ చేసుకోవాలి, నైన్ వస్తుంది. కానీ ఇక్కడ మనకి టూ లెటర్స్ ఉన్నాయి. సో దానికి దానికి పేరు అవ్వదు. ఇంకా నెక్స్ట్ చూడండి ఇక్కడ కొంచెం దగ్గరగా ఉన్నట్టుంది ఎయిటీన్ ట్వంటీ. సో ఎయిటీన్కి వన్ కలుపుతాము one nineteen, twenty minus nineteen one. కానీ ఇక్కడ మిడిల్లో మనకి త్రీ లెటర్స్ ఉన్నాయి. సో ఆర్కి టీకి కూడా పేరు అవ్వదు. సో అలా మనం పేర్స్ చెక్ చేసుకోవాలన్నమాట. సో వచ్చిన నెంబరు అలాగే మిడిల్లో ఉన్న లెటర్స్ ఈక్వల్ అయ్యిందా లేదా అన్నది చూసుకోవాలంతే. సో ఈక్వల్ అయిందనుకోండి మీకు పేరు అయినట్టు. ఇక్కడ చూడండి నెక్స్ట్ I nine పొజిషన్కి ఈ యొక్క ఫైవ్ ఉంది కదా, ఫైవ్కి ప్లస్ వన్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే స్మాల్ నెంబర్కి వన్ యాడ్ చేయాలన్నాను కదా, సిక్స్.
నైన్ మైనస్ సిక్స్ ఎంత? త్రీ. సో మనకి మధ్యలో త్రీ లెటర్స్ ఉన్నాయి కదా, సేమ్ అయింది కదా. సో ఐకి ఈకి పెయిర్. సో ఐఈ అన్నది ఒక పెయిర్ వచ్చింది మనకి. నెక్స్ట్ జీతో కూడా సేమ్ అలానే చెక్ చేసుకోవాలి. జీహెచ్ కదా, ఇక్కడ చూడండి స్టార్టింగే మనకి జీ స్మాల్ నెంబర్కి వన్ యాడ్ చేస్తున్నాం, eight. Eight minus eight zero కదా. జీకి హెచ్కి మిడిల్లో ఏమన్నా ఉన్నాయా? జీరోనే కదా. సో ఆన్సర్ జీరో వచ్చింది, మధ్యలో ఏ లెటరు లేదు. సో జీకి హెచ్కి కూడా మనకి వన్ పేర్ వచ్చింది.
సో నెక్స్ట్ ట్వంటీకి చెక్ చేద్దాం. సో ట్వంటీ మైనస్ ఫైవ్ అంటే మనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి twenty minus nineteen. So difference ఎంత? Twenty minus nineteen. So difference one. So one లెటరే కదా మనకు మిడిల్లో ఉంది. సో టీఆర్ కూడా one pair. So answer is three. So next చూద్దాం.
ఇచ్చిన వర్డ్కి నెంబర్ అన్నది వేసేసుకోవాలి, వాటి యొక్క పొజిషన్ అయితే వేసేసుకోవాలి.
ట్వెల్వ్ మైనస్ టూ అంటే స్మాల్ నెంబర్కి వన్ కలపాలని చెప్పాను కదా, టూ అంటే టెన్. ఇక్కడ మధ్యలో టెన్ లెటర్స్ ఉండాలి, మనకి జీరోయే ఉన్నాయి. సో ఓకే, అది లేదు. నెక్స్ట్ ఎంతో చెక్ చేద్దాం అంటే ఫోర్టీన్. ఇక్కడ స్మాల్ నెంబర్కి వన్ కలిపితే thirteen, fourteen minus thirteen one. So చూడండి ఇక్కడ ఒక పేరు వచ్చింది మనకి. సో వన్ కదా, సో వన్ లెటరే కదా ఉంది. సో ఎల్ఎన్ వన్ పేరు వచ్చింది. నెక్స్ట్ చెక్ చేద్దాం. ట్వెల్వ్ సెవెన్ అంటే మనకి చాలా వస్తుంది. చూసుకోండి, మీరు మైనస్ చేయగానే మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది. నెక్స్ట్ ట్వెల్వ్కి ట్వంటీ వన్ కంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్ ట్వెల్వ్ మైనస్ టెన్ అంటే టూ. ఇక్కడ ఉన్నాయి మనకి ఫోర్ లెటర్స్ ఉన్నాయి. ట్వెల్వ్ మైనస్ టెన్ టూ వస్తుంది. ఇక్కడ మనకున్నది చాలా లెటర్స్ ఉన్నాయి, టూ ఛాన్స్ లేదు. నెక్స్ట్ ట్వెల్వ్ మైనస్ నైన్టీన్కి ఛాన్స్ లేదు. నెక్స్ట్ ట్వెల్వ్ మైనస్ నైన్కి ఛాన్స్ లేదు. సో ఎల్తో చెక్కింగ్ అయిపోయింది కాబట్టి క్యాన్సిల్ చేసుకోండి. నెక్స్ట్ ఏతో వన్ ఫోర్టీన్ అంటే చాలా డిఫరెన్స్ ఉంది. నెక్స్ట్ చూడండి వన్ సెవెన్ మనకి తెలిసిపోతుంది. సెవెన్ మైనస్ టూ అంటే ఫైవ్, ఇక్కడ వన్ లెటరే ఉంది. Next one minus twenty one లేదు. వన్ మైనస్ నైన్ అంటే ఇక్కడ టూ కదా. సో మనం ముందు వేసేసుకుని టూ టూ మైనస్ నైన్టీన్ లేదు. టూ మైనస్ ఎయిట్ సిక్స్. చూడండి సిక్స్ లెటర్స్ ఉన్నాయి. One two three four five six. Okay.
So అలా చెక్ చేసుకుంటే మనకి పేర్స్ అన్నది తెలుస్తుంది అనమాట. ఏమీ కాదు, మీరు మైనస్ చేసిన నెంబరు అలాగే మిడిల్లో ఉన్న లెటర్స్ రెండు ఈక్వల్ అయితే మనకి పేరు వచ్చినట్టు. ఇంకా నెక్స్ట్ మోడల్ చూడండి. ఇక్కడ వచ్చేసరికి how many independent words can be made without changing the order of the letters and using each letter once. ఇక్కడ ఒక వర్డ్ అయితే ఇచ్చాడు అనమాట, ఏఎస్టీఓ యుఎన్డిఆర్ అని ఒక వర్డ్ ఇచ్చాడు కదా. అందులో మనకి కొన్ని వర్డ్స్ అయితే ఉన్నాయి. అందులో ఏమేమి వర్డ్స్ ఉన్నాయో ఎన్ని వర్డ్స్ ఉన్నాయో కౌంట్ చేసి మనం ఆప్షన్ క్లిక్ చేయాలి. అలాగే ఇంకోటి, వచ్చిన లెటర్తోనే వర్డ్ అన్నది క్రియేట్ చేయకూడదు. అంటే ఒక ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. First of all A S T O U N D R ఉంది కదా. సో ఏఎస్ అన్నది ఒక వర్డ్ అవుతుంది కదా, టీఓ అన్నది ఒక వర్డ్ అవుతుంది కదా, అలాగే U N D R under, as two under, అలా ఎన్ని వర్డ్స్ ఉన్నాయి? త్రీ వర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి హార్ట్లెస్ అని మనం వెంటనే అనేసుకుంటాం, కానీ ఇక్కడ చూడండి మైండ్ అదే ఆలోచించాలి. హార్ట్లెస్ అని ఓ టూ వర్డ్స్ కదా అనేసుకుంటాం. చూసుకోండి హెచ్ఈ అంటే he, heart less, అలా త్రీ వర్డ్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ అన్నది మీరు కామెంట్ చేసేయండి.